అండ్ ఆ సైమన్ క్యారెక్టర్లో నాగార్జున గారు చేస్తుంటారు, పర్ఫార్మెన్స్ చేస్తుంటారు. యాజ్ ఏ విలన్ నాకే వచ్చి నేనే ఇలా చేయగలను అనిపించింది. ఫెంటాస్టిక్, అదరగొట్టేశాడు నాగార్జున గారు. డెఫినెట్గా ఫ్యాన్స్ వాళ్ళంతా చూస్తే అది super, the highlight. Nagarjuna and Aamir Khan and Soubin, Shruti, ఒక్కొక్కరు ఆ పిక్చర్లో. అండ్ ఎస్పెషలీ నాగార్జున గారు టెరిఫిక్ యాజ్ ఎ సైమన్. ఎలాగ భాష దాంట్లో ఒక యాంటనీ లాగా కూలీ సైమన్. <laughs> సో అనిరుద్ధ్ మ్యూజిక్తో డెఫినెట్గా ఫెంటాస్టిక్గా చేస్తుంటారు. ఈ పిక్చర్ చాలా బాగా ఆడాలి, మీరు ఆడించాలి అని దేవుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
Thank you, Rajini sir, from the bottom of our hearts. Thank you so much. This made our day. ఈరోజు రజనీ గారి ఈ.